హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sethu Smiles. ఈరోజు మేము తిరుమల వచ్చామండి. తిరుమల ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ రావాలనిపిస్తుంది కదా కొండపైకి. మాకు 300 రూపీస్ టికెట్ దర్శనం ఉందండి మధ్యాహ్నం, అంటే సాయంత్రం 6కి. ఇంకా 3కి అలా వెళ్తాము లైన్లోకి. మా బాబు చూసారా అటు వెళ్తున్నాడు. హాయ్ చెప్పు సేతు. ఇది జిఎన్సి దగ్గర గీతోపదేశం ఉద్యానవనం ఉంటుంది కదా, అదండి. స్టార్టింగ్లోనే ఉంటుంది. ఒకసారి మీకు చూపిద్దామని వీడియో తీశాను. చాలా బాగుంటుందండి ఇక్కడ. అంటే ఇక్కడ రూములు లేని వాళ్ళు కూడా హ్యాపీగా ఇక్కడికి వచ్చి చక్కగా పడుకొని వెళ్ళొచ్చు. బెంచీలు ఉంటాయి, పడుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ బస్సులో మేము వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్దామని ఫ్రీ బస్ ఎక్కామండి. బస్సులు తిరుగుతూనే ఉంటాయి కదా, కొంచెం రష్గా ఉన్నట్టు ఉంటాయి కానీ అంటే ఎక్కేవాళ్ళు ఎక్కుతూ ఉంటారు, దిగేవాళ్ళు దిగుతూ ఉంటారు, ఖాళీ అయిపోతుంది. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా అక్కడ బస్కి వెళ్తేనే బెస్ట్ అండి. ఎందుకంటే జీబులో వాళ్ళైతే చాలా ఎక్కువ ఎక్కువ అడుగుతారు. ఇంకా వచ్చేసామండి ఇలా వెంగమాంబ అన్నదాన సత్రానికి. చూసారా జనం ఎంతమంది ఉన్నారు. అయినా జనం ఎక్కువ ఉన్నా సరే అది వెళ్ళే లైన్ వెళ్తూ ఉంటుంది, వెళ్ళిపోతాం, త్వరగానే వెళ్ళిపోతాం. జనం అమ్మో జనం ఎక్కువ ఉన్నారు మనం వెళ్ళగలమా అని అక్కర్లేదు, టెన్షన్ అక్కర్లేదు. అలా వెళ్తానే ఉంటుంది లైను, ఖాళీ అయిపోతుంది లైను, వెళ్ళిపోవచ్చు. వచ్చేసామండి లోపలికి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత కింద ఎంట్రన్స్లో ఉంటుంది కదా ఇది చాలా బాగుంటుంది ఫోటో, ఆర్చ్ లాగా. మేము కింద అండి, ఇంకా పై ఫ్లోర్ ఎక్కితే ఇంకా బాగా నీట్గా తీయచ్చు వీడియో. సరే ఇంక ఇది కింద కాబట్టి నాకు ఇంకా అంత క్లియర్గా రాలేదు. ఇంక భోజనం చేసేస్తున్నామండి. ఈరోజు బీట్రూట్ కర్రీ పెట్టారు, పచ్చడి, స్వీట్ పొంగల్, వడ కూడా పెడుతున్నారు కదా ఈ మధ్యన వడ.
నెక్స్ట్ రైస్, సాంబార్. ఇంకా తిరుమల అంటే సాంబార్ లేకుండా ఎలా, ఆ టేస్ట్ మామూలుగా ఉండదు కదా. ఇంకా భోజనం చేసేసి శ్రీవారి పుష్కరిణి ఉంటుంది కదా, ఇంకా అక్కడికి వచ్చామండి. సరే ఇక్కడ ఇంకా కాళ్ళు చేతులు అవి కడుక్కొని నెత్తి మీద నీళ్ళు అవి చల్లుకొని ఇంకా దర్శనానికి వెళ్దాంలే అని ఇంక ఇటు వచ్చాము పుష్కరిణి. ఇంకా ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని వరాహస్వామి దర్శనానికి వెళ్ళామండి. ఫస్ట్ తిరుమల వెళ్ళిన తర్వాత వరాహస్వామిని ఫస్ట్ దర్శించుకోవాలి కదా. ఇంకా వరాహస్వామిని దర్శించేసుకొని ఇంకా బస్సులో 300 రూపీస్ టికెట్ దర్శనానికి వెళ్ళిపోయామండి. మేము వచ్చేసరికి ఇంకా 11 అయింది. బయటకు వచ్చేసరికి లడ్డూలు అవి తీసుకుని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ఇంకా కిందకి వెళ్ళిపోయాము. కిందకి వెళ్ళేసరికి 12 అయింది. ఇంకా సరే అని వాళ్ళు కూడా రూమ్లో ఉండిపోయి నెక్స్ట్ డే మళ్ళీ వెళ్దాము తిరుమల కొండపైకి, అటు ఇటు తిరిగి టైం స్పెండ్ చేద్దాము అని ఇంక అక్కడే ఉండిపోయామండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. మార్నింగ్ అంటే 12 అలా అవుతుంది అప్పుడు. ఇంక రాత్రి లేట్ అయిపోయింది కదా, ఇంక లేసేసరికి లేట్గా లేచి ఇంకా స్నానాలు అవి చేసి బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేసరికి మధ్యాహ్నం 12 అయింది. అప్పుడు కూడా చూసారా మంచు ఎలా ఉందో కొండపైన. ఇంకా వచ్చేసామండి తిరుమల కొండపైకి. చల్లగా, ఇది 12ంటికి అండి, ఇంకా మంచు అలాగే ఉంది, చల్లగా ఉంటుంది కొండపైన. ఇంకా వెళ్ళిపోయి ఇక్కడ ఇది సేవా సదన్ అండి. నిన్న గీతోపదేశం పార్క్ వెళ్ళాం కదా, ఈరోజు ఇక్కడ వెంగమాంబ అన్నదానం సత్రం ఉంటుంది కదా, వరాహ సత్రం, దాని ఆపోజిట్లో ఉంటుంది ఇది సేవా సదన్. ఇక్కడ సేవా సదన్ దగ్గర కూడా పార్క్ ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇది కూడా. సరే ఇక్కడ కొద్దిసేపు ఉందాము అని ఇంక ఇక్కడికి వచ్చాము ప్రశాంతంగా. ఇక్కడ కోనేరు కూడా ఉంటుంది, అదిగో కోనేరు. ఇది నాకు చాలా బాగా నచ్చినాయి అండి ఇవి బెంచీలు కూర్చోవడానికి. ఫ్రూట్స్ లాగా చేశారు కదా, ఇది యాపిల్, స్ట్రాబెర్రీ అయితే చాలా బాగుంటుంది. బ్రింజల్, ఇదిగోండి స్ట్రాబెర్రీ.
వాటర్ మెలన్, ఇంకా రకరకాల ఫ్లవర్స్ ఉంటాయండి ఇక్కడ. ఇంకా ఇక్కడ కోనేరు అది ఉంటుంది కదా, ఇంకా ఇక్కడ కూర్చుని మేము వెళ్ళాము. ఇక్కడ చక్కగా స్నాక్స్ ఏమైనా తెచ్చుకుంటే హ్యాపీగా ఇక్కడ కూర్చుని టైం స్పెండ్ చేసి వెళ్ళొచ్చండి. ఇది ఉంది కదా బిల్డింగు, ఇక్కడ శ్రీవారి పూలమాల కడతారండి. ఇప్పుడైతే మూసేసి ఉంది. ఒకసారి మేము అందుకైతే వచ్చినప్పుడు ఓపెన్లో ఉంది. ఇక్కడ నుండే కట్టి స్వామికి మాలలు అవి వెళ్తాయి అంట అన్నారు అక్కడ. ఇదండి బిల్డింగ్. ఈ బిల్డింగ్లో స్వామివారికి పూలమాలలు కడతారు. ఇంకా అక్కడ నుండి ఇంకా వచ్చేసామండి. ఇంకా నెక్స్ట్ బస్ ఎక్కి ఇక్కడ ఇది గీతోపదేశం పార్క్ అంట. గీతోపదేశం పార్క్ కాదు, నామాల పార్క్. మనం ఎక్కడెక్కడికి బస్ ఎక్కి పలానా చోటకి వెళ్ళాలి అంటే వాళ్ళే అక్కడ దింపేస్తారు. మనం అడిగి తెలుసుకుని వెళ్తామే. బస్సులు తిరుగుతూనే ఉంటాయండి, ఫ్రీ బస్సులు. ఇంకా అది ఎక్కి వెళ్ళడమే. ఇది కూడా చాలా బాగుంది. మేము మధ్యాహ్నం 12కి వచ్చాము కదా, ఇంకా అసలు టైం సరిపోలేదు. ఇంకా సాయంత్రం 6 అయిపోయింది, చీకటి అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం అయిపోయిందండి. 4, 5 అయింది. కొద్దిసేపు అలా కూర్చుని ఒక 1 అవర్ అలా టైం స్పెండ్ చేసి ఇంకా అలా వెళ్ళిపోయాము. ఇది నామాల పార్క్. కొండపైన మనకి చూడాల్సిన చాలా ప్రదేశాలు ఉంటాయండి. అంటే పొల్యూషన్ నుంచి దూరంగా ప్రశాంతంగా హ్యాపీగా అక్కడ కూర్చుని ఏమన్నా స్నాక్స్ పట్టుకెళ్ళి తింటూ ప్రశాంతంగా అలా కూర్చోవచ్చండి. అలా టైం అయిపోతూ ఉంటుంది. ఇది బాగుంది నాకు. ఆర్చి ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అన్ని ఫ్లవర్స్, ఆకులు ఏం లేవు, ఆరెంజ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అది బాగా నచ్చింది నాకు.
బెంచీలు ఉంటాయి, ఎక్కడికక్కడ ఫోటోలు దిగచ్చు. ఇవ్వండి నామాలు, దీన్ని నామాల పార్క్ అంటారు. ఇదండి, చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్. అంతేనండి, ఇంకా ఇక్కడ టైం స్పెండ్ చేసి వెళ్ళిపోయామండి ఇంటికి. Thank you for watching. Please subscribe. Bye అండి.